Hi viewers, welcome to my channel. Last week మన ఛానల్లో మనం ఈశాన్యం ప్రాముఖ్యత గురించి చెప్పుకున్నాము. అంటే స్థలం కానీ ఇల్లు కానీ ఈశాన్యం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎలా ఉండాలి, కన్స్ట్రక్షన్ అప్పుడు ఎలా ఉండాలి అన్నీ మనం చెప్పుకున్నాం. ఈరోజు దానికి ఆపోజిట్ డైరెక్షన్ అయిన నైరుతి గురించి చెప్పాలను. ఈ రెండు కూడా చాలా వైరుధ్యంతో ఉంటాయి. అంటే వై వైవిధ్యం అంటే దీనికి దానికి కూడా అన్ని నెగటివ్లే, ఇందులో పాజిటివ్స్ అన్నీ కూడా అందులో నెగటివ్స్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటి ఆపోజిట్గా ఉండేవి ఇవి రెండు. ఎంత ఆపోజిట్గా ఉంటాయో ఈ రెండు మూలలు కూడా ఇంటికి కానీ స్థలానికి కానీ మన జీవితానికి కానీ చాలా ప్రాముఖ్యాన్ని ఇస్తాయన్నమాట. అందుకని నేను నెక్స్ట్ నైరుతి గురించి చెప్పదలుచుకున్నాను. ఈ నైరుతి ఏంటంటే మనం ఈశాన్యం చెప్పుకునేటప్పుడు ఇప్పుడు స్థలం తీసుకుంటే కనుక ఈశాన్యం చెప్పుకునేటప్పుడు మనం అన్నీ కూడా పల్లంగా ఉండాలి, తేలికగా ఉండాలి అని చెప్పుకున్నాం. హైట్ సంబంధించినటువంటి ఎత్తుగా ఉండేటువంటి కన్స్ట్రక్షన్స్ ఏమి ఉండకూడదు. అలాగే మనం స్థలం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు వస్తువులు ఏవి కూడా ఇక్కడ అంటే మన మెటీరియల్ ఏవి కూడా ఇక్కడ వేయకూడదు అని చెప్పాం. ఇసుక, శాండ్, బ్రిక్స్ కూడా ఇక్కడ వేయకూడదు. దానికి ఆపోజిట్లు ఇక్కడ ఎత్తుగా ఉండాలి స్థలం. మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా మొత్తం మీరు వాడే సామాన్ అంతా కూడా ఈ మూలకి వేసుకొని ఇక్కడి నుంచి గుంటలు దవ్వుకుంటూ ఉంటే చాలా మంచిది అంటారు. అంటే సౌత్ ఎలా ఉండాలి అంటే నైరుతి అంటే రెండు పక్కల అమ్మ. ఇప్పుడు ఎట్లా అయితే ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్ చెప్తున్నామో, నైరుతి అంటే దక్షిణ నైరుతి, పడమర నైరుతి రెండు కలిపిన కార్నర్. రెండు కూడా చాలా డేంజరస్ కార్నర్ ఇది. కాబట్టి ఈ రెండు కూడా ఎట్లా ఉండాలంటే ఎప్పుడు కూడా ఇటు హైట్ ఉండాలి, ఇటుకి స్లోప్ రావాలి. మీరు స్థలం కొనుక్కునేటప్పుడు అలాగే కొనుక్కోండి, ఇటు హైట్ ఉండాలి, ఇటు స్లోప్ రావాలి. అలాగే ఇక్కడ ఎన్ని బరువులు వేస్తే అంత మంచిది. ఇక్కడ ఎంత తేలికగా ఉంటే అని మనం చెప్పుకున్నామో, ఈశాన్యం ఎంత తేలిగ్గా ఉంటే మంచిది అనుకున్నాం, ఇక్కడ అంత బరువులు ఉండాలి. అంతేకాదు ఇప్పుడు స్థలం కూడా ఎలా ఉండాలంటే ఈశాన్యం ఎంత పెరిగినా పర్వాలేదు కానీ నైరుతి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కోణం అనేది ఉండకూడదు. పెరిగిన కోణం కానీ తగ్గిన కోణం కానీ స్థలం వరకు స్థలం ఈక్వల్గా కరెక్ట్గా ఉండేట్టుగా తీసుకోండి. కొంచెం పెరిగిందండి కొంచెం తగ్గిందండి అనే ఉంటే మాత్రం దయచేసి అట్లాంటి వాటికి మీరు కాంప్రమైజ్ కాకండి. ఈక్వల్గా ఉండేట్టుగా చూసుకోండి. నైరుతి ఎటు చూసినా కూడా కరెక్ట్గా ఉండేట్టుగా చూసుకోండి. పెరగద్దు తరగద్దు, ఖచ్చితంగా ఉండాలి స్థలం అనేది. అలాగే కట్టే ఇల్లుకు వచ్చేటప్పటికి ఈ మన ఈశాన్య మూల ఎంత పల్లంగా కట్టుకున్నా నైరుతి మూల అంత ఎత్తుగా కట్టుకోవాలి. అంటే మన హైట్గా ఉండే గదులు, మన మెట్ల గదులు కానీ తర్వాత మన ఎక్స్టెన్షన్ రూమ్స్ అవన్నీ పైన వేసే కూడా ఎంత హైట్ కట్టుకుంటే అంత మంచిది. ఎంత బరువు ఉంటే అంత మంచిది. ఎంత ఎత్తు కట్టుకుంటే ఇల్లు ఏమో ఎత్తుగా పెరగచ్చు కానీ స్థలం మాత్రం పెరగకూడదు. హద్దు చేసుకో, ఎంత హద్దు చేసుకొని కట్టుకుంటే అంత మంచిది. నైరుతిలో ఎంత తక్కువ స్థలం వదులుకొని కట్టుకుంటే అంత మంచిది. దానికి ఆపోజిట్గానే ఈశాన్యాలో ఎంత స్థలం ఉంటే, ఎంత ఎక్స్టెన్షన్ ఉంటే అంత మంచిది. అది నార్త్ ఈశాన్యమైనా సరే ఈస్ట్ ఈశాన్యమైనా సరే. తర్వాత గదుల్లో బరువులకు వచ్చేటప్పటికి కూడా ఈశాన్యం నైరుతి గదులు ఎప్పుడు కూడా కొద్దిగా అయినా సరే హైట్లో ఉండాలి. సో మీరు తీసుకునేటప్పుడు స్థలం స్లోప్ చూసుకొని కొనుక్కోండి. నా సౌత్ నుంచి ఈస్ట్కి స్లోప్ ఉండాలి. అట్లాగే మనం చెప్పేటప్పుడు కూడా చెప్తాం, సౌత్ కన్నా వెస్ట్ కొంచెం స్లోప్ ఉండాలి, వెస్ట్ కన్నా నార్త్ కొంచెం ఉండాలి, ఈశాన్యంకి వచ్చే కొద్దీ స్లోప్ పెరగాలి. అట్లాగే దక్షిణంలో నైరుతి కన్నా ఆగ్నేయం స్లోప్ ఉండాలి, ఆగ్నేయం కన్నా కూడా ఈశాన్యం స్లోప్ ఉండాలని మనం చెప్పుకునేటప్పుడు నేను ప్లాట్ల గురించి చెప్పేటప్పుడు చెప్పాను. సో అదొకటి ఫాలో అవ్వండి. అంటే మీకు ఏంటంటే టోటల్గా పైనుంచి కిందకి స్లోప్ చూసుకోండి, కొంచెమైనా సరే తేడా ఉండాలి. ఈక్వల్గా ఉందండి, ఒక్క ఇంచే కొంచెం ఈశాన్యం ఎక్కువ ఉందండి అంటే మాత్రం కాదు. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఈశాన్యం ఎలా అయితే ఈశ్వర స్థానం, భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అంటామో, నైరుతిలో ఇదేంటంటే ఎంత బాగా ఉంటే మనకంత భోగ భాగ్యాలు ఉంటాయి. ఇప్పుడు భోగము భాగ్యము రెండు ఉంటేనే లైఫ్. భోగం డబ్బులుండి భాగ్యం ఉండి అనుభవించే అదృష్టం లేకపోయినా లైఫ్ వేస్ట్. అట్లాగే భాగ్యం ఉండి మన జాతకంలో భోగం ఉండి డబ్బు లేదనుకోండి అది పనికిరాదు. సో రెండు భోగభాగ్యాలు ఉంటేనే లైఫ్ అనేది స్మూత్గా వెళుతుంది. కాబట్టి నైరుతి ఈశాన్యం రెండు సమంగా చెప్పుకున్నట్టుగా ఉంటేనే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఇక్కడ భగవాన్ అనుగ్రహం తగ్గుతుంది. ఇది మాత్రం యమభటులే కనపడతారు అంటారు. యమభటుల స్థానం వాళ్లే కనపడతారు అని మన పెద్దవాళ్ళు చాలా మంది చెప్పారు. అది నేను చెప్తున్నది కాదు ఓన్గా. కాబట్టి నైరుతి అనేది మరణానికి సూచనిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఉందండి దీనికి ఏదన్నా రెమెడీ చెప్పండి, దానికి ఉంది రెమెడీ చెప్పండి అని అడిగిన రెమెడీ వల్ల మొత్తం మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పలేం. కాబట్టి తీసుకునేటప్పుడే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువైనా సరే, ఒక వన్ ల్యాక్ ఎక్కువైనా సరే మీరు చూసి తీసుకోండి. నైరుతిని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. ఇది నైరుతికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. I understand all.